హ్మ్.
అనిపించింది అసలుకి ఇప్పట్లో మాకు మ్యారేజ్ ఎందుకు, నేను జాబ్ కొట్టాలి, ఒక గోల్స్ ఉంటాయి కదా, ఏమనిపించింది అసలు పెళ్ళి అనే?
హ్మ్.
కానీ కష్టపడి మీ భర్త బర్రెలు ఒక పక్క చూసుకుంటూ మీకు ప్రోత్సాహం అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా అనిపిస్తుంది తల్లి?
చాలా హ్యాపీ. అవునవును.
అసలు మ్యారేజ్ అనేమనే నీ యొక్క ఫీలింగ్ ఏ విధంగా?
అవును. ఇంక మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకా జాబు పోయినట్లే అని అనుకున్నా నేను ఖచ్చితంగా.
కానీ మీ యొక్క తల్లిదండ్రుల కన్నా మీ అత్తమామల ప్రోత్సాహ బలం ఏ విధంగా ఉంది?
తల్లిదండ్రుల కన్నా ఆబ్వియస్‌గా అయితే ఏం లేదన్న.
ఆ!
అది నేనైతే ఒప్పుకోను ఖచ్చితంగా. అంటే పేరెంట్స్ ఎప్పుడైనా పేరెంట్స్ ఫస్ట్ నా దృష్టిలో అయితే.
ఆ!
అవునవును.
బట్ చుట్టుపక్కల వాళ్ళు కూడా అవసరమా మీ కోడలికి పంపియడము, ఈ కాలంలో జాబ్ యాడొస్తది, మ్యారేజ్ అయింది అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. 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 అవునవును.
ఆ విమర్శలు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఆబ్వియస్‌గా. చాలా అన్న. అవి చూడలేకనే నేనెళ్ళిపోయినా. కాబట్టి నాన్న మీద చాలా రెస్పెక్ట్ ఉంటది అందరికి.
ఆ!
కష్టపడి ముగ్గురిని బాగా చదివిపించిండు. ఎవ్వరికీ తక్కువ చేయలేదు.
చాలా మంది అన్నారు, ఇట్లా భార్యను విడిచిపెట్టి ఎట్లా ఏం చేస్తున్నావు, ఏం కథ, అదిరా ఏందిరా నీకు తిక్కలేసిందా. ఇప్పుడు చాలా మంది కొందరు పెద్ద మనుషులు ఇట్లా, ఏ ఈయనకి తిక్కలేసింది, వీడు బర్రెలు కాస్తుండు, ఏ ఈడేం చేస్తాడు, ఆయన ఏం చేస్తుంది, ఇలాంటి వాళ్ళని మస్తు మంది మేము చూసినాము అన్నారు. ఇంకోటి కౌకుంట్లలో గిట్ల మా దోస్తులు ఉన్నారు, వాళ్ళు కాలేజీ మన గవర్నమెంట్ కాలేజీలో దోస్తులు అయ్యారు. వాళ్ళు ఇట్లా ఓ రోజు ఎంగేజ్మెంట్ అయింది, ఫోటో పెట్టారు స్టేటస్లో పెడితే, అరే నీకు అంత మంచి పిల్ల అవుతుంది, నీకు ఇట్లా ఇచ్చిర్రా అని అన్నారు ఒక ఐదు మంది.
కన్నె కొంపలంటుకుంటే
నరాల్లో లవ్వో గివ్వో జివ్వో పుడుతుంది.
పెదాల్లో నవ్వో కెవ్వో పువ్వై పూస్తుంది.